నందమూరి బాలయ్య అంటే ఇప్పుడు ట్రెండ్ సెట్టర్గా మారిపోయారు. ఆయన గతంలో కంటే ఇప్పుడు వయసు పెరిగే కొద్దీ సినిమాలతో దూసుకుని వెళ్తున్నారు. నటసింహం నందమూరి బాలయ్య క్రేజ్ ఏ విధంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఒక పాన్ ఇండియా చిత్రం తీయకపోయినా దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ ఉంటారు. ఆ విషయం పక్కన పెడితే బాలయ్య నటించిన భగవంత్ కేసరి సినిమా ఎంత హిట్ అయిందో తెలిసిందే. అయితే ఈ సినిమా కోసం సౌత్ స్టార్ హీరోలు రీమేక్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఏ ఏ హీరోలు ఈ సినిమాపై కన్నేశారో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. ఏదైనా సినిమా హిట్ అయితే రీమేక్ చేయడం ఆ కాలం నుంచి వస్తున్న అలవాటే. మన హీరోలు తమిళ, మలయాళ సినిమాలు రీమేక్ చేస్తుంటారు. చాలామంది స్టార్ హీరోలు రీమేక్ సినిమాలతో హిట్ కొట్టిన వారే. ఇక మన సినిమాలు కూడా చాలామంది హీరోలు రీమేక్లు చేస్తుంటారు. అయితే ఇప్పుడు బాలయ్య భగవంత్ కేసరి సినిమాకు సౌత్లో భారీ డిమాండ్ ఏర్పడింది. ఈ సినిమా కోసం ముగ్గురు సౌత్ హీరోలు పోటీ పడుతున్నారు. భగవంత్ కేసరి ఎంత హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో శ్రీలీల హీరోయిన్గా ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. బాలయ్య తన ఏజ్కు తగ్గ పాత్రలో నటించారనే కామెంట్స్ కూడా వినిపించాయి. ఇక ఈ సినిమాకు తమన్ సంగీతం అందించగా కాజల్ అగర్వాల్ హీరోయిన్గా, అర్జున్ రాంపాల్ విలన్గా నటించారు. ఈ సినిమా నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. అయితే ఈ సినిమా సౌత్ హీరోలు రీమేక్ చేయాలని ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా రీమేక్ అనగానే మనకు గుర్తుకొచ్చే దళపతి విజయ్. ఈ హీరో ఇప్పటికే తెలుగు సినిమాలు రీమేక్ చేసి హిట్ కొట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు భగవంత్ కేసరి సినిమాపై ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇటీవల విజయ్ రాజకీయ పార్టీ పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో ఆయన చివరి సినిమా ఇదే అనే ప్రచారం జరుగుతుంది. ఈ సినిమా రీమేక్ మీద విజయ్ ఆసక్తి కనబరుస్తున్నారు. బాలయ్య పాత్ర విజయ్కు బాగా నచ్చిందని ప్రచారం. రాజకీయాల్లోకి వచ్చే ముందు తన చివరి చిత్రానికి భగవంత్ కేసరి కథ బాగుంటుందని విజయ్ అభిప్రాయపడ్డారని తెలుస్తుంది. ఇక తన ఇమేజ్కి తగ్గట్టుగా మార్పులు చేస్తే ఎలా ఉంటుందని విజయ్ ఆలోచిస్తున్నారని తమిళ వర్గాలు సమాచారం. మరోవైపు ఈ సినిమాను రీమేక్ చేసేందుకు సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. రజనీకాంత్ కూడా ఈ సినిమా షూట్ గురించి విచారణ జరిపారంట. మరోవైపు సూపర్ స్టార్ శివరాజ్ కుమార్ కూడా కన్నడలో రీమేక్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. మరి తమిళంలో విజయ్, రజనీకాంత్ ఇద్దరు ఈ సినిమాపై ఆసక్తి చూపిస్తుండగా ఎవరికి దక్కుతుందో చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.